ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలంలో రెండు గంటల పాటు భారీగా కురిసిన వర్షానికి పిడుగులు, వడగండ్ల వర్షం కురిచింది. మండలంలోని ఎర్రగుడిపాడు గ్రామంలోని ఎస్సీ కాలనీలో తాటిగిరి రమణమ్మ ఆంజయ్య ఇంటి వద్ద ఉన్న తాటి చెట్లపై పిడుగు పడటంతో గ్రామ ప్రజలు ఒక్కసారిగా భయంతో ఉలిక్కిపడ్డారు. ఈ పిడుగు వలన ఎటువంటి ప్రాణనష్టం జరగలేదు. ఎర్రగుడిపాడు గ్రామంలోని ప్రజలు హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు.
ఇక్కడ ఇవాళ వాన పడుతుంది. ఇక్కడ తాటికిది రమణమ్మ వాళ్ళ ఇంటి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇవాళ వాన పడుతుంది. ఇక్కడ తాటికిది రమణమ్మ వాళ్ళ ఇంటికాడ పిడుగులు పడ్డాయి. ఫ్రెండ్స్, అకస్మాత్తుగా అయితే వాన పడింది. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. బయటికి అలా వెళ్దాం అనుకున్నా పిడుగులు వచ్చి టెంకాయ చెట్టు మీద పడ్డాయి.